Hi friends, welcome back to me Vijayalakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లోనండి బెండకాయ టమాటా చేస్తున్నాను. బెండకాయ అంటే ఇష్టం లేని వాళ్ళందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి కూడా, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, వెరైటీగా ఉంటుంది కూడా. దీనికి కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్గా చెప్తానండి. బెండకాయలండి, బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మీకు తెలిసినాయి అండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి చాలా బాగుంటుందండి. దీనికి కావాల్సింది చిన్న ఒక గిన్నె తీసుకున్నానండి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కగానే మనం కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అట్లానే కొంచెం పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. రెండింటిని ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు బెండకాయ పులుసు, బెండకాయ ఫ్రై అయినా ఒకసారి బెండకాయ టమాటా కర్రీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. కొంచెం ఫ్రై అయిపోయినాక కొంచెం ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి పచ్చివాసన పోయేదాకా. అట్లనే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయినాక మనము ఒక కప్పు, నేనైతే 2 కప్పులు బెండకాయ ముక్కల్ని సన్నగా తరిగి ఇందులో వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ బెండకాయ ముక్కలకి అల్లం పేస్ట్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ తర్వాత రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం టమాటాలు కట్ చేసుకొని పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయింది. టమాటాలు కట్ చేసుకోవాలి. ఈలోపు కొంచెం కట్ చేసుకున్నాక నేనైతే ఇలా కట్ చేసుకున్న టమాటాలని ఒక కప్పు వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలండి. టమాటాలు బెండకాయ ముక్కలు బాగా మగ్గిపోయేదాకా ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా పెట్టుకోవాలని. ఇలాగా ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. బాగా మగ్గినాయో లేదో చూసుకోవాలి. కొంచెం మగ్గినాక రుచికి తగ్గట్టు కొంచెం 1 టేబుల్ స్పూను రుచికి తగ్గట్టు నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను.
చూడండి, మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత బెండకాయ టమాటా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఉంచుకోవాలండి. కొంచెం బాగా కూర రెడీ అయిపోయినాక మనం దించేసుకోవాలి. దించేసుకున్నాక కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందని నేను రెడీ అయిపోయినాక వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నానండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి బెండకాయ టమాటా కర్రీ. చాలా సింపుల్గా కూడా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, అందరూ కూడా చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my.